హలో అండి, welcome to Saritha world. Boondi లడ్డూల్ని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా జ్యూసీగా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా అస్సలు పాడయ్యే ఛాన్స్ ఉండకుండా చాలా బాగా వస్తాయి. 40 లడ్డూలు పక్కా కొలతలతో నేను చూపిస్తాను. ఈ ప్రాసెస్లో చేస్తే మీరు 80 లడ్డూలు, 100 లడ్డూలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో మనకు అలాగే ఉంటాయి. చూస్తేనే అర్థమవుతుంది కదా టెక్చర్ జ్యూసీగా ఎంత బాగా కనిపిస్తున్నాయో, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికోసం ఫస్ట్ శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఏదైనా ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ కొలిచి తీసుకోండి. ఇది కొలిచి తీసుకోవడం వలన మనం పంచదార కరెక్ట్గా వేసుకోవడానికి కుదురుతుంది. గ్లాస్లో పిండిని మరీ పైన కాకుండా కొంచెం ఇలా తట్టినట్టుగా వేసి గ్లాస్ నిండా కొలుచుకోండి. ఇలా నేను 4 గ్లాసుల పిండి తీసుకున్నాను. ఒక్క గ్లాస్ వచ్చి 200 గ్రాముల పిండి పడుతుంది. నాకు మొత్తం 800 గ్రాముల పిండి ఇది. ఇది కేజీకి 200 గ్రాములు తక్కువ. మనకి కేజీకి 50 లడ్డూలు మీడియం సైజ్వి పక్కా వస్తాయి. ఈ లెక్కలో మీరు ఎన్ని కావాలన్నా చేసుకోవచ్చు. ఈ పిండిని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వలన లడ్డు కలర్ఫుల్గా ఎల్లోగా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చూపించే విధంగా దోశ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా బూందీ గరిటె ఉంటే మీ దగ్గర బూందీ గరిటెతో చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే ఇలాంటి జల్లి గిన్నె కానీ జల్లి గరిటె కానీ, లేదంటే కొబ్బరి తురుముకునే ప్లేట్ ఉంటుంది కదా, దాంతో కానీ చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న దాంతో చేసుకోవచ్చు. దీన్ని రెడీగా పెట్టుకుని పక్కన పిండి కలిపిన వెంటనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పైన పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కొంచెం పిండి వేసినప్పుడు ఇలా పైకి రావాలి. వెంటనే మనం కొంచెం పిండి వేసినప్పుడు అప్పుడే మనకి బూందీలు కరెక్ట్గా వస్తాయి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని బూందీ గరిటె పెట్టుకుని ఒక గరిటెడు పిండి వేసిన తర్వాత మనం ఇలా ఈవెన్గా కొంచెం స్ప్రెడ్ చేసినట్టుగా అనుకోవాలి. చూడండి, మనకి బూందీ పడిన వెంటనే ఇలా వస్తుంది కదా. ఖచ్చితంగా హై ఫ్లేమ్లో చేసుకోండి, దానివల్ల మనకి వెంటనే బూందీ అయిపోతుంది. లేదంటే మంట లో ఫ్లేమ్లో చేసుకుంటే మనకి పిండి అంత మధ్యలోనే పడిపోయి అది ముద్ద కట్టేసినట్టుగా ఉంటుంది. అందుకోసం హై ఫ్లేమ్లో వేసుకున్న తర్వాత వేసుకున్న ప్రతి వాయికి కూడా ఈ బూందీ గరిటెని కానీ మీరు చేసుకున్న గిన్నెని నీట్గా ఇలా తుడిచేసేయండి. లేదంటే ఆవిరికి మనకి అది కొంచెం ఉడికినట్టుగా అయ్యి నెక్స్ట్ టైం బూందీ అనేది కిందకి దిగదు. అందుకోసమని ప్రతి వాయికి ఇలా చేసుకుని వెంటనే బూందీ తీసేయాలి. మనకి ఈ బూందీలు అనేవి బాగా కలర్ రావద్దు, అలాగే క్రిస్పీగా అవ్వద్దు. జస్ట్ 30 సెకండ్స్లో మనకి బూందీ ఫ్రై అయిపోతుంది. ఇలా 30 సెకండ్స్ తర్వాత అంటే కొంచెం పైన పచ్చితనం తగ్గిన తర్వాత వెంటనే తీసేయాలి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని అన్ని బూందీలు కూడా ఇలాగే చేసుకోవాలి.
వాయి వాయికి ఖచ్చితంగా మాత్రం ప్లేట్ని క్లీన్ చేసుకోండి. అన్నీ ఇలా చేసుకుని సగం బూందీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత పెద్దగా వెడల్పుగా ఉన్న అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి 4 గ్లాసుల పంచదార తీసుకోండి. మీరు ఏ గ్లాస్తో పిండి తీసుకున్నారో అంతే పిండి మనకి అంత పంచదార కరెక్ట్గా అదే గ్లాస్తో మీరు తీసుకున్న పిండి ఎన్ని గ్లాసులు తీసుకుంటే పంచదార అంత కరెక్ట్గా సరిపోతుంది. 4 గ్లాసుల పిండి వేసుకున్న తర్వాత పంచదార మునిగే వరకు పంచదార వేసుకున్న తర్వాత మునిగే వరకు నీళ్ళు వేసుకుని స్టవ్ పైన ఈ గిన్నెను పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన మనకి ఈలోపు మనకి బూందీ అనేది రెడీ అవుతూ ఉంటుంది. చూడండి బూందీలు ఎంత రౌండ్గా వచ్చాయో. అలాగే మనం బూందీ పట్టుకున్నప్పుడు మరీ క్రిస్పీగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనకి ఇవి పాకం పీల్చుకుని జ్యూసీగా ఉంటాయి. లేదంటే బూందీ లడ్డు అనేది గట్టిగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అన్ని బూందీలు కంప్లీట్ అయ్యేలోపు మనకి పాకం వస్తుంది. పక్కన పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి పంచదారని కలుపుకుంటూ. చూడండి మనకి పంచదార పాకం అనేది కొంచెం ఇలా థిక్గా అయ్యి మనం గరిటెతో ఇలా అన్నప్పుడు మనకి థిక్నెస్ అర్థమవుతుంది. ఇది ఎలాంటి పాకం రావాలంటే లేత తీగ పాకం. మనం ఫింగర్స్తో ఇలా అన్నప్పుడు తీగ వచ్చి కట్ అవ్వాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం ముదిరిపోతే లడ్డూలు గట్టిగా ఉంటాయి, గుర్తుపెట్టుకొని ఇలా లేత తీగ పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి ఒక 2 చిటికెళ్ళంతా పచ్చకర్పూరం వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, యాలకుల పొడి కూడా వేసుకుని ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న బూందీ మొత్తం దీంట్లో వేసుకోవాలి. మనకి పాకం రెడీ అయ్యేలోపు బూందీ అనేది చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. కరెక్ట్గా సగం బూందీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మీరు పక్కన పాకం పెట్టుకోవచ్చు, మీకు తొందరగా అవుతుంది. బూందీ వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే ఒక 2 గ్లాసులంత బూందీని మిక్సీలో వేసి కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకుని వేసుకోండి. దీనివల్ల మీకు లడ్డు చుట్టుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇది అంతా కలిపిన తర్వాత కొంచెం మనకి పాకం ఎక్కువగానే ఉంటుంది, కంగారు పడకండి. మనకి ఇది మొత్తం బూందీలు పీల్చుకుంటాయి. అంతా ఈవెన్గా అనుకుని మూత పెట్టి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 5-6 టేబుల్ స్పూన్ల నెయ్యి, మీకు ఉన్నదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా జీడిపప్పు, కిస్మిస్ మీకు ఉన్నదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకుని ఇవి చక్కగా ఫ్రై చేసుకుని వీటిని మనం రెడీ చేసుకున్న బూందీలోకి వేసుకోవాలి. లడ్డూలోకి వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి ఈ బూందీ లడ్డు అనేది మరీ వేడివేడిగా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనకి కొంచెం గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగా, అంటే గోరువెచ్చగా కన్నా కొంచెం ఉన్నప్పుడు మనం లడ్డు చేసుకోవచ్చు. ఇలా పాకం మొత్తం కొంచెం తగ్గిపోయింది అనుకున్నప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి కొంచెం వేసుకోవాలి.
ఈ బూందీ కొంచెం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ కడాయిలో ఉన్నదాన్ని ఈవెన్గా అనుకుని దీనిపైన మూత పెట్టాలి, మనకి డ్రై అవ్వకుండా ఉండడం కోసం. మూత పెట్టి ప్లేట్లో వేసుకున్న దాన్ని చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని మీకు ఇష్టమైన సైజులో లడ్డు చుట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ లడ్డూలన్నీ చేసేలోపు లాస్ట్లో కొంచెం ఉన్నప్పుడు కూడా ఒకవేళ గట్టిపడింది అనుకుంటే బూందీ స్టవ్ పైన పెట్టి కొంచెం వేడి చేస్తే సాఫ్ట్గా అవుతుంది. మళ్ళీ మనం లడ్డు అనేది ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, చూడడానికి ఎంత జ్యూసీగా కనిపిస్తుందో లడ్డు అనేది చూస్తేనే అర్థమవుతుంది కదా. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. మీకు కేజీకి 50 లడ్డూలు వస్తాయి. ఈ లెక్కలో మీరు ఎక్కువ తక్కువ ఎన్ని కావాలన్నా చేసుకోవచ్చు. అలాగే 15 నుంచి 25 లడ్డూలు ఒక్కరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకొకరి హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది. అన్నీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే 10 డేస్ మనకి ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇవి ఒక నెల వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.